హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మరొక వీడియోతో నేనైతే మీ ముందుకైతే వచ్చేసాను. అదే మిల్లెట్స్ లడ్డు. ఇందులో వచ్చేసి నేను రాగులు, జొన్నలు, సజ్జలు, అలాగే గోధుమలు, కొంచెం ఉలవలు కూడా తీసుకున్నానండి. అవన్నీ ఫస్ట్గా అయితే బాణెల్లో వేసుకొని కొంచెం లైట్గా వేయించుకోండి. తర్వాత అది తీసి కొంచెం బరక బరకగా మిక్సీకి పట్టుకోండి. తర్వాత ఒక కడాయిలో <clears throat> నెయ్యి వేసుకొని అందులోకి జీడిపప్పు పలుకులు, అలాగే ఎండు ద్రాక్ష, అలాగే ఎండు కొబ్బరి కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. అదే బాణల్లోకి మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న మిల్లెట్ పౌడర్ని కూడా వేసి కొంచెం వేడి చేసుకొని పక్కకు పెట్టుకోండి. అందులోకి కొంచెం ఈలోపు కొంచెం బెల్లం కరిగించుకొని వాటర్లా వచ్చేంత వరకు తీసి పక్కన పెట్టుకోండి. అందులోకి మనం ఇందాక తీసి పెట్టుకున్న పౌడర్లోకి కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ చూపిస్తున్నారు కదా, కొంచెం చేతితో ఉండగట్టేలాగా చేసుకోండి. అందులోకి ఎండు కొబ్బరి, కిస్మిస్ కూడా కలిపి మంచిగా మిక్స్ చేసుకోండి. అందులోకి ఇందాక మనం తీసి పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా వేసుకుంటూ మనం ఎంత కన్సిస్టెన్సీకి అయితే లడ్డు అయితే అవుతుందో అంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కలుపుకొని బెల్లం వాటర్ని కలుపుకొని లడ్డూని చుట్టుకోండి. ఎంతో టేస్టీగా మిల్లెట్ లడ్డు అయితే రెడీ అవుతుందండి. ఇది చిన్నపిల్లలకి కానీ అలాగే ఎవరికైతే PCOD problem ఉంటుందో the best solution అని కూడా చెప్పొచ్చు. Thank you so much అండి.